హలో అండి, ఇప్పుడైతే చూడండి ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్. చూడండి సింక్లో ఎలా ఉన్నాయో గిన్నెలన్నీ. అండ్ చూడండి చెత్త అండ్ సాంబార్ చేసాను కదా, మొత్తం పొంగిపోయింది, మరిగించాను కదా. ఇంకా స్టవ్ దగ్గర కూడా ఎలా ఉందో చూడండి, ఎంత చిందరవందరగా ఉందంటే ఇల్లంతా. ఈరోజు నేను హెల్త్ బాగాలేక కొంచెం లేట్గా లేవడం వల్ల చూడండి ఇలా ఉంది. పిల్లలు టిఫిన్ చేయలేదు కదా ఈరోజు, రైస్ కొంచెం తినేసి వెళ్ళారు. సాల్ట్ డబ్బా, రైస్. అక్కడ నైట్ కొన్ని బుక్స్కి వట్టలు వేసామన్నమాట. పిల్లలకి బుక్స్ తీసుకొచ్చాము, ఇంకా ఉన్నాయన్నమాట వట్టలు వేసేటివి. చూడండి ఇలా ఉన్న ఇల్లుని ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి ఒక్కొక్కటి సర్దుకుంటూ. చూడండి ఇంట్లో లేడీస్ కొంచెం బాగాలేకపోయినా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ఇంకా కొన్ని కొన్ని సర్దుకుంటూ వచ్చాను, వీడియో షూట్ చేయలేదు మర్చిపోయి, ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట నేను. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది. అంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వీడియో షూట్ చేస్తానండి, కొంచెం టైం పడుతుంది కదా. ఓకేనా, ఇంకా చూడండి ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. చూడండి స్టవ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి పిల్లలు పాలు తాగిన గ్లాస్ అంటే కప్పులు. చూడండి బయట కూడా ముగ్గు వేసుకున్నా. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అవుతుంది, 10 అవుతుంది. షాప్కి అయితే బయలుదేరుతాను. హాయ్ అండి, ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. నేనైతే చూడండి పిచ్చి పిచ్చిగా ఉన్నాను. అండ్ ఇప్పుడు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. టైం అయితే 9:45 అలా అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోవాలి. అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇంకేం పని లేదనమాట. ఇప్పుడైతే చూడండి కళ్ళు అయితే ఎలా ఉన్నాయో. తల కూడా చూడండి కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. తల స్నానం చేసే ముందు కొంచెం ఆయిల్ పెట్టుకుంటే ఏంటంటే తలకు బాగా పట్టిద్దని, లేదంటే తలకు నూనె పెట్టేసరికి మొత్తం ఆయిల్ ఆయిల్గా అయిపోయిందంట స్కిన్ అంతా. ఓకేనా, ఇంక ఇప్పుడైతే లేట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తానండి. ఓకేనా, మరి బాయ్. అండ్ షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే నేను 2 బ్లౌజులు అయితే కుట్టాను. కుట్టి హెమ్మింగ్కి ఇచ్చేసాను.
అమ్మాయి కూడా రాలేదు. రేపు అంటే మనం కుట్టిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ కస్టమరే హెమ్మింగ్ చేసుకుంటా అన్నారు. అందుకని ఆ కస్టమర్కే ఇచ్చేసాను. ఇంకా మనకి డైలీ హెమ్మింగ్ చేసే అమ్మాయి అయితే ఫోన్ చేస్తే రాలేదు. అది కాక కస్టమర్ అన్నారు వాళ్ళకి కొంచెం టైలరింగ్ టచ్ ఉంది కాబట్టి మేము హెమ్మింగ్ చేసుకుంటాంలేండి అని చెప్పేసి అనేసరికి 2 బ్లౌజులు కుట్టి ఇచ్చేసాను అనమాట. పెద్ద పని అయితే తప్పిందనమాట హెమ్మింగ్కి ఇచ్చే పని. కానీ నేను హెమ్మింగ్ డబ్బులు అయితే మైనస్ చేసి తీసుకుంటాను అనమాట వాళ్ళ దగ్గర. ఇంక ఇప్పుడు ఇవి వచ్చేసి టాప్స్ అనమాట. ఒక కస్టమర్ వచ్చేసి ఒక 2 టాప్స్ ఇచ్చారు. ఇవేమో ఒక కస్టమర్వి. ఇవి ఓన్లీ సైడ్ ఫిట్టింగ్ చేయాలి, అంటే హ్యాండ్స్ దగ్గర నుండి ఇక్కడ సైడ్ ఫిట్టింగ్ చేయాలి ఓన్లీ. రెండు ఏమంటారు టాప్స్. మా దగ్గర మార్కెట్ కాబట్టి మార్కెట్లోనే ఇలా డ్రెస్సులు కూడా ఉంటాయి కొన్ని ఒక్కొక్క దగ్గర. అయితే వాళ్ళు అక్కడే తీసుకొని నాకు షాప్లో ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇదొకటి. ఇవి ఇంతకుముందు చూపించినేమో 2 వేరే కస్టమర్వి. ఇప్పుడు నేను తీసుకున్న ఇవేమో ఇంకో కస్టమర్ అనమాట. ఇవేమో 3 డ్రెస్సులు, ఇంకొక కస్టమర్ 2, మొత్తం 5. ఇవి ఏంటంటే ఆల్ట్రేషన్, అంటే ఇప్పుడు హ్యాండ్స్ పెద్దగా ఉన్నాయంట, వాటిని కట్ చేసేసి మనం ఫోల్డింగ్ చేసి కుట్టాలి అంతే, వీటికి ఏం లేదు. అయితే కింద కూడా కొంచెం కట్ చేసి ఒక డ్రెస్కి కింద కూడా కట్ చేసి ఫోల్డింగ్ చేయమన్నారు, హైట్ ఎక్కువగా ఉందని చెప్పేసి. తర్వాత ప్యాకెట్ వచ్చిందనమాట ఈ డ్రెస్కి. ఆ ప్యాకెట్ దగ్గర కూడా క్లోజ్ చేసేసి కుట్టమన్నారు. అలా నేను మొత్తం 5 డ్రెస్సులు అయితే ఇప్పుడు ఆల్ట్రేషన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆలోపే కస్టమర్సు ఫోన్ చేశారనమాట, కొంచెం అయినాయా అని చెప్పేసి. లేదని చెప్పాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో రండి అని చెప్పాను. ఎందుకంటే మనము ఒక 5-10 నిమిషాలైనా కూడా కొంచెం ఇంకో 5-10 నిమిషాలు లేటే చెప్పాలన్నమాట. లేదంటే మన దగ్గరికి వచ్చేసి ఇక కూర్చొని ఉంటారనమాట, అయిపోయిందా అయిపోయిందా అని చెప్పేసి. అందుకని మనం ఇంకో 10 నిమిషాలు ఎక్స్ట్రానే చెప్పాలన్నమాట. అండ్ ఈ డ్రెస్ కూడా అంతే, హ్యాండ్స్ అన్నిటికీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి కూడా ఫస్ట్ టైం కస్టమర్ అనమాట మన దగ్గరికి రావడము. ఈ ఆల్ట్రేషను ఫస్ట్ కుట్టిన 2 అంటే ఫస్ట్ కట్ చేయలేదు కదా, మార్కింగ్ పెట్టాను. వాళ్ళేమో రెగ్యులరు, వీళ్ళేమో కొత్త కస్టమర్ అనమాట. అడిగారనమాట నిన్నొచ్చి ఆల్ట్రేషన్ చేస్తారా అక్క అని చెప్పేసి అడిగితే చేస్తాను అని చెప్పేసి అన్నాను. ఇంకా వెంటనే తీసుకొచ్చి ఇచ్చేసింది. కానీ నిన్న నైట్ తీసుకొచ్చింది కాబట్టి నాకు కుదరలేదు. ఈరోజు ఈవినింగ్ వరకు అంటే ఈరోజు ఈవినింగ్ వరకు ఇవ్వమన్నది. అందుకని ఇంకా ఈవినింగ్ టైంలో కుట్టేస్తున్నాను, మళ్ళీ తను వస్తుందని చెప్పేసి. ఈ విధంగా నేను చాలాసార్లు మీకు చెప్పాను, మనకి టైలరింగ్ రాకపోయినా కూడా ఇలాంటి చిన్న చిన్న ఆల్ట్రేషన్ చేసుకోవడం వల్ల కూడా మనం మనీ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు. అలాగే చాలామంది వెనక్కి పంపిస్తూ ఉంటారు కదా, అలా పంపించకండి కూడా అని మీకు చెప్పాను.
ఇలా మనకి కొత్త కస్టమర్స్ కూడా రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉంటారు. కొత్త కస్టమర్స్ కూడా ఇలా మనకి టాప్స్ అవి ఇవి ఆల్ట్రేషన్కి తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళకి మనం మంచిగా నీట్గా కుట్టించామనుకోండి, వాళ్ళు బ్లౌజులు కూడా మన దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. అయితే నిన్న నేను చిన్న షార్ట్లో చెప్పాను కదా, ఒక కస్టమర్ వచ్చేసి కొత్త కస్టమరు మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి కుట్టివ్వమన్నారు అని చెప్పేసి అర్జెంటుగా. అయితే ఆ కస్టమర్కి కుట్టిచ్చేసాను. కానీ తను ఏం చేశారు తెలుసా, నాకు బయట వేరే షాప్లో, వేరే షాప్ కాదు, ఒక ఆమె నాకు 200కే కుట్టిద్ది, మీరు 200 కుడతా అంటే చెప్పండి నేను తెచ్చిస్తాను అని చెప్పేసి అన్నదనమాట. నేను అలా తీసుకోనమ్మా, ఎందుకంటే నేను 250 అని చెప్పేసి నేను చెప్పాను. తర్వాత ప్లెయిన్ బ్లౌజ్కి 130 తీసుకుంటాను నేను, కానీ 100 ఇస్తాంది. హెమ్మింగ్ తను చేసుకుంటా అన్నది. సరేలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ టైం కదా అని చెప్పేసి ఓకే అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా అంటున్నారనమాట 200 కుట్టండి, లైనింగ్ బ్లౌజులు ఇంకా తీసుకొస్తాను అని చెప్పేసి. లేదని అంటే మనం ఫస్ట్ టైము తక్కువ తీసుకున్నాం అనుకోండి ఇంకా అదే అలవాటు అయిపోతుంది. నేను అందుకని ఒప్పుకోలేదనమాట. నేనైతే అంతే తీసుకుంటానండి, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అంటే బ్లౌజ్ ఫినిషింగ్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు రేటు. నేనైతే 250 తీసుకుంటానని చెప్పేసి అన్నాను. ఇంకా సరే అని చెప్పేసి తనైతే వెళ్ళింది. అంటే తీసుకొస్తారా తీసుకురాలే తర్వాత సంగతి, కానీ నేనైతే నా మాట అయితే చెప్పేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి చూసారా, ఇది ఒక బ్లౌజ్ సారీ ఒక శారీ అయితే లెంత్ తక్కువ ఉందంట. ఇది నేను ఇంటికాడ ఉన్నప్పుడు అప్పుడు నేను ఫాల్ వేశాను ఒక కస్టమర్కి. అక్కడ కస్టమర్స్ నాకు ఇక్కడికి వస్తూ ఉంటారు షాప్ దగ్గరికి. అయితే దానికి లెంత్ తక్కువైంది కదా, కొంచెం క్లాత్ జాయింట్ చేయమని చెప్పేసి అన్నారు. అందుకని లైనింగ్ క్లాత్ జాయింట్ చేయమన్నారనమాట, కాటన్ది. ఇంకా లైనింగ్ మనం మీటర్ తీసుకున్నా కూడా శారీ పన్నా పెద్దగా ఉంటుంది, ఇదేమో చిన్నగా ఉంటుంది కదా లైనింగ్. అందుకని మళ్ళీ దీంట్లోనే ఇంకా కొంచెం కట్ చేసేసి అటు సైడు జాయింట్ చేసేసి అప్పుడు శారీ పన్నాక సరిపోయేటట్టు వస్తుంది. అప్పుడు శారీకి అయితే అటాచ్ చేద్దామని చెప్పేసి ఈ పీస్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇలా అంటే ఇలా కుట్టడం వల్ల కూడా మన కనీసానికి ఒక్క 2 కుట్లు అంతే, రెండే స్టిచెస్. ఇది జాయింట్ చేయాలి, దీని నుండి అది జాయింట్ చేసేసేయాలి అంతే. కనీసానికి 30 రూపాయలైనా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. మనము చేసే వరకు చిన్నదే అయినా కూడా ఒక్కొక్కసారి మనీ అనేది ఎక్కువ వస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఎంత పెద్ద వర్క్ చేసినా కూడా మనీ ఇచ్చే వాళ్ళు కొంచెం అంటే తక్కువ ఇస్తూ ఉంటారు. అండ్ ఏదో కూరగాయల బేరం ఆడినట్టు ఆడుతూ ఉంటారనమాట ఒక్కొక్క కస్టమర్ అయితే షాప్ దగ్గర. నాకైతే ఏంటండి ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాను నేనైతే. అంటే 100 కుట్టరా, 150 కుట్టరా, లేకపోతే అట్లా అంటూ ఉంటారనమాట. ఫాల్స్ కూడా అంతే, ఇచ్చేటప్పుడు బాగానే ఇస్తారు, కుట్టిన తర్వాత తీరా మనీ ఇచ్చేటప్పుడు మాత్రం ఇంత తీసుకోండి, ఈసారికి తీసుకోండి అని అంటారు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ అదే డైలాగ్ అనమాట, ఈసారి ఇట్లా తీసుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం ఎక్కువ ఇస్తాను అంటారు. మళ్ళీ నెక్స్ట్ టైం అలా అలా చాలామంది రిపీట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకెందుకులే మనం కస్టమర్స్ని రివర్స్ పంపించడం అని ఒక్కొక్కసారి నేను కాంప్రమైజ్ అవుతూ ఉంటాను. కానీ తక్కువ టైమ్స్ నేను తీసుకోను అనమాట. ఎందుకంటే మనం అలా తీసుకున్నాం అనుకోండి అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు అడగడం, మనం సరేలే అని చెప్పేసి కుట్టడం. అలా నేను ఒక్కొక్కసారి అనుకుంటాను, అంత తక్కువ కుట్టే కంటే హ్యాపీగా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నా సరిపోతుంది కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలా అలా అనిపిస్తుంది అనమాట నాకైతే. మొత్తానికైతే ఇది కుట్టేస్తాను చూడండి. అండ్ ఇంకా ఇంటికి వచ్చాను అనమాట. ఫ్రైడే కదా, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. కొంచెం 8 వరకే వచ్చేసాను నేను. 8 వరకే వచ్చేసి ఇంకా కర్రీ ఏం చేయకుండా డైరెక్ట్గా చాలా రోజుల తర్వాత నేను ఇలా ఏమంటారు పప్పన్నం చేస్తున్నాను. ఇది అంటే ఇంట్లో మా చిన్నప్పుడు చేసింది వేరే, కానీ ఈరోజు నేను మాత్రం చేసేది నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, అది నచ్చింది, అందుకని అలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తినాలి కదా, ఎప్పుడు రొటీన్గా తినేదే కాకుండా. కానీ మా పిల్లలు మా ఆయన తింటారా లేదో తెలియదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. అంటే పప్పన్నం లేదా పులగన్నం అంటారు కదా అది. ఇప్పుడైతే ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో అయితే వాటర్ పోస్తున్నాను. అంటే మనకి రైస్ పప్పు దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ పోస్తున్నాను నేనైతే. ఇప్పుడు నేను రైస్ 2 గ్లాసులు రైస్ ఉన్న పప్పు 2 గ్లాసులు కలిపి తీసుకుంటే 4 గ్లాసుల వాటర్ పోసాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ఇది మరగాలన్నమాట. మరిగిన తర్వాత పప్పు రైస్ మనం కడిగి పెట్టుకున్నాం కదా, అవి ఈ మరిగిన తర్వాత పోసేసేయాలి, అంటే దాంట్లో వేసేసేయాలి. అప్పుడు రైస్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇలా. నేను చాలా రోజులు అవుతుంది అనమాట తినక, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను. ఇంకా రైస్ వేసిన తర్వాత చూడండి కుక్ అయిపోతుంది ఆల్రెడీ. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో కాంబినేషన్గా నేను ఒక ట్రై చేస్తాను చూడండి ఎంత బాగుంటుందంటే టేస్ట్ సూపర్ సూపర్గా ఉంటుంది. అండ్ కంప్లీట్ అయిపోయింది రైసు. ఇంకా దించిన తర్వాత చూడండి దీంట్లో కాంబినేషన్గా నేనైతే ఏమంటారు ఎల్లిపాయ కారం అంటారు కదా అది, అంటే చిన్నులపాయ కారం. ఇప్పుడు దాంట్లో కారము, తర్వాత కొంచెం చిన్నులపాయలు వేసి, కొంచెం సాల్ట్ వేసి, నూనె వేసి ఇలా కలిపాను అనమాట. దీంట్లో కాంబినేషన్గా ఈ కారం అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అండ్ వేడి వేడి అన్నంలో ఇలా ఉల్లిపాయ కారం వేసుకొని ఎల్లిపాయ కారం వేసుకొని తింటే ఇంకా టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కాంబినేషను. అయితే ఫస్ట్ టైం అనమాట మా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ ఇది వాళ్ళు టేస్ట్ చూసిన తర్వాత ఫస్ట్ అయితే ఏంటి మమ్మీ ఈ వంటలు ఏంది, తింటామా లేదా అన్నారు. మా ఆయన అయితే ఏందో వెరైటీ వెరైటీ చేస్తుంది, ఇవి తినేటియా లేదా అని చెప్పేసి అన్నారనమాట. కానీ ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఒకటే తీరా, ఇది ఒకసారి ట్రై చేసి చూద్దాము అని చెప్పేసి చెప్పాను. ఇంకా తిన్నారనమాట. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని తిన్నారు, బాగుంది టేస్ట్ అని చెప్పేసి ఇంకా ముగ్గురికి ముగ్గురు మెచ్చుకున్నారనమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయాలి వెరైటీగా. రోజు కర్రీస్ అవి ఇవి బెండకాయలు దొండకాయలు ఇవే సరిపోతున్నాయి అనమాట. ఇలా రైస్ అప్పుడప్పుడు చేసుకొని తింటే ఆ ఫీలే వేరనమాట. నాకైతే చాలా ఇయర్స్ తర్వాత నేను ఈ విధంగా తింటున్నాను. తక్కువ అనమాట ఇలా రైస్, ఇలాంటి రైస్ వేసుకొని కారం వేసుకొని తినడము.
ఓకే అండి, ఇప్పుడైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చామన్నమాట. నైట్ 9 అవుతుంది. షాప్ దగ్గర నుండి వచ్చేసి ఇంట్లో వంట చేసేసి ఫాస్ట్గా ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. మాకు ఫ్రైడే మార్కెట్ ఉంటుంది కదా, అయితే స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చాను. అయితే ఇలా ఉన్నది తీసుకొచ్చాను అనమాట. చూడండి, కొంచెం ఇలా గింజలు వలిసి వేపుకున్న బాగుంటుంది, ప్లస్ ఇలా అయినా ఉడకపెట్టుకున్న బాగుంటుంది. ఓకేనా. అండ్ కానీ నేను వీటితో ఏమైనా చేద్దామని చూస్తున్నాను, రేపు చూడాలి. అండ్ మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను ఒక 2.5 kgs. And అవి ఇంకొన్నేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇవేమో రేపటి వరకు తినడానికి ఉంటాయని చెప్పేసి ఇక్కడ పెట్టేశాను. వాటర్లో వేయాలి, వాటర్లో వేసేసి ఉంచితే కొంచెం వాటిలో ఇవేంటంటే హీట్ కదా, కొంచెం కూల్ అవుతాయి అనమాట. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చిన మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి దాదాపుగా 9 అయిపోయింది కాబట్టి తొందరగా తినేసి పడుకోవాలి.